కలిసి ఈ అబ్బాయి పుట్టింది రోజు అని పక్క తీసుకుంటే ఈ అబ్బాయి కారేజ్ తీసుకొని వస్తుంటే నేను రెండు ఇస్తా అని మా ఇంట్లో మా ఇంట్లో కాడ మా బాగోలేవాళ్ళు అయితే రెండు వందలు ఇప్పుడు జనాలు పెట్టాలంటే అంతలోకి ఎలా అని రాలి ఇప్పుడు అన్న ఇక్కడ మా అమ్మ అంతా రాకే కాబట్టి సర్లేని దొరకరా వచ్చినా వస్తారు బాగా వస్తారు ఆ దొరకారం కారేజ్ ఆడబెట్టి ఇప్పుడు నెలలు మా అమ్మ మీ అందరూ లాక్క పక్కన వెళ్ళి పెట్టుకున్నాం అట్లా అట్లా ఆట వచ్చి మేము వచ్చేసాం వచ్చేసి ఇక్కడ కరెంట్ పోయింది పోయినప్పుడు నా దగ్గర అయిపోయిన డబ్బు అనుకో అప్పుడు కొద్దిసేపు ఫోన్ చేసి పుట్టినరోజు దొరవారం రాఖీ ఎగ్గడి చేసుకున్నాను పుట్టినరోజు అని బట్టలకి వెళ్ళాలి లేడు అసలు అవున రబల్ దిగిన గా ఆ మలకు దిగింది గల అజే మైనస్ నంచారు అడికి ఇపుడేతే కట్ చేసాడో ఆల్యాన్ క్రియేట్ చేసుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి మీద రాయేశాడు గొప్పగా వీళ్ళు బర్త్డే చేసుకున్నారు ఆ డబ్బులు కూడా కొండమల వైపు పంపించాలని ప్రజానం చేశారు తర్వే ముందు దెబ్బై చెప్పాడు దెబ్బై చెప్పాడు అని చెప్పాడు వైస్ కౌంట్కి స్టేటమెంట్ స్టేడియం లో కన్ఫర్మ్ చేస్తున్నారు

అయినా అంత వాళ్ళు కస్టడీకి వచ్చినప్పుడు నిన్ను చూశాడు అతను చూడలేదు సార్ ఎక్కడ పోలీస్ స్టేషన్లో పట్టుకెళ్ళి రోజే చూసాయి పట్టుకెళ్లి చూపించారు నిన్న తర్వాత జైల్లో నిన్ను గుర్తుపట్టాడు పట్టుకో బట్టే నాకు ఆ రోజు చేసుకున్న బట్ట ఒకటే తీసుకు ఏపీ అయినా సార్ నోటీస్ ఏపీ పీరియడ్ రికార్డు అయ్యాడు నీకు సర్వీస్ గార్డు రాయల్స్ పడతారన్న పడతారన్నాడు నన్ను కూడా అని చెప్పి మీ అబ్బాయి మీ ఇంటి నువ్వు వెళ్ళి ఆ ఆ రోజు రిమాండ్ అయిన తర్వాత రాజమండ్రి నెల్లూరు నుంచి మీకు వచ్చాడు సార్ కస్టడీ కస్టడీకి వచ్చిన తగ్గ నేను వెళ్ళాను సత్య వాడు అసలు ఏం జరిగింది చెప్పరా సజెట్ నాన్న నేను మరణాల నువ్వు చేసినా చెప్పు చేయకపోయినా చెప్పు ఆమె కొట్టే చేయి పెట్టాను పెద్ద నాన్న నన్ను బంధువులు పెట్టి ఇచ్చారు సురగారు వీళ్ళు చెప్పమన్నారు ఎమ్మెల్యే మీరు చెప్పమన్నారు దీనికి అత్యంత లేని పరిస్థితిలో అమ్మా నాన్నని కాల్ చేస్తానన్నారు నా కొద్ది కాదు అమ్మా నాన్న కాల్ చేస్తానని అన్న తర్వాత ప్రెస్ మీట్లో కూడా అదే చెప్పాం సార్ బెదిరించేసి వాడిని చిన్నపిల్లలుడాడు మంచి పద్దెనిమిది ఏంటి బంధువులు వచ్చినా కరెక్ట్గా

లేదం ఓటి ఎవరో వాళ్ళు పట్టుకోవాలంటే ఎవరైనా పట్టుకోవచ్చు కదా ఈ పట్టుకున్నారో అంటున్నారు ఏం లేదు చెప్తున్నాక కొంతమంది కొరవాళ్ళు ఈడీపీలోకి వెళ్ళారు మా ఓటింగ్ అంతా మా వైసీపీ పోతుంది దాంతో వాళ్ళు అకర్షితే చేసిన పని సామాజిక వర్గం ఆపాదించారు ఈ బారై కౌంటర్ నా ఇచ్చునగడ నికి చెప్పు ఆ ఎనర్జీ బ్యాటరీ ని తీసుకున్నాం మొత్తం 6 రూపాయలన్నా 8 రూపాయలన్నా తీసుకున్నారు ఈ సమాస 8 8 వైస్ వాడు అట్లాగా చట్టకి 800 RS బ్యాటడా తీసుకున్నారు మొన్న తలుతనింది ఇస్కెమి 8 రూపాయలనే ఉదిరి పెట్టాస సంకల్ పెట్టుచిపోయిని ఆ కాగీ పేపర్ రాసుకుని ముందే రాసుకుని బ్యాటరు సంకల్ పెట్టుచికొని పంపిస్తాను నేను 8 రూపాయలనే సంకల్ పెట్టేనా 800 RS కార్నింగ్ రా తీసుకుని చేసిన కొద్ది తీసుకున్నాను అక్కడ తీసుకెళ్ళి సంతకం పెట్టించుకుని మమ్మల్ని పంపించారు తర్వాత వాళ్ళు ఇక్కడ తీసుకు వచ్చి మాకు హ్యాండ్ పని చేసి తల్లిదండ్రులు మీ అప్పుడు రోజు ఆ మేప మొత్తం రాసుకున్నారు సంతకం ఒకటి ఏం తెలియదు అది రాసింది కూడా మాకు తెలియదు మీకు ప్రైవేట్ మేము तो, था। था। को गया। दुण। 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 तो रहा। नहीं है है बेजे का राशि रायपुर पड़ता है के नैन अत माट नमक बस दाटी मुझे चलो तक जगह पारक ट्रेन काम गई कल बच्चा सतीश अंदर कमी का राय का जगह रायपुर ट्रेन पर अब क्या

శవాల్ని తొక్కుకుంటూ రాజకీయాలు చేసి అధికారం కోసం ఎంత నీచమైన పనులైనా చేసే జగన్మోహన్ రెడ్డి రాజకీయానికి ఇదొక ఆర్కాడం వాళ్ళ జీవితం ఏంటి వాళ్ళు ఏమైపోతారు అనే స్పృహ కానీ పట్టింపు కానీ జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీకి ఆయన పార్టీ నాయకులకి ఎవరికి ఉండదు ఇక్కడ ఒక వడ్డెర యువకుండి వాళ్ళ కుటుంబాన్ని ఇక్కడ వేలాది మందిగా ఉన్నటువంటి వడ్డెర సమాజాన్ని జీవితాన్ని అతలాకుతలం చేసినటువంటి సంఘటన గజమాలు వేసినప్పుడు తగిలిన దెబ్బ ఎట్లా తగిలిందో తెలియదు గాని కొద్దిగా తీరుకుపోయి రక్తం వచ్చిన సంఘటనని నిమిషాల్లోనే ఎవరో రాయేసి కొట్టారు హత్య ప్రయత్నం చేశారు అనే నాటకంగా దాన్ని అప్పటికప్పుడు మార్చి పాడేసి ఎవడ దొరుకుతాడా బలిపసు అని చెప్పి రెండు మూడు రోజులు వెతికి అందరికంటే బలహీనంగా కనబడినటువంటి ఈ సతీష్ ని ఒక ముద్దాయిగా చిత్రీకరించి ఏ మాత్రం సాక్ష్యాధారాలు లేకుండా ఏ మాత్రం సాక్షి లేకుండా అతన్ని తీసుకెళ్లి అరెస్ట్ చేసి నలభై ఐదు రోజుల పాటు జైల్లో పెట్టారు కోడికత్తి శ్రీని ఐదు సంవత్సరాలు జైల్లో పెడితే సతీష్ ని నలభై ఐదు రోజుల పాటు జైల్లో పెట్టారు ఆ రోజున ఎలక్షన్ల హీట్ లో రాజకీయ వేడిలో ఎవ్వరు ముందుకొచ్చి సాయం చేయడానికి కూడా భయపడిన రోజులవి ఒకసారి గుర్తు న్యూస్ కావాల్సిందిగా ఆ రోజుల్లో సలీం గారు ఈ కుటుంబానికి అండగా వచ్చి ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోకుండా ఇప్పటి వరకు ఆ కుటుంబానికి అండగా నిలబడ్డారు ఈ గుర్రాన్ని నలభై ఐదు రోజులకైనా బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేసి సఫలమయ్యారు గవర్నమెంట్ మారిన తర్వాత ఇప్పటికి సంవత్సరం అయిన తర్వాత కూడా ఇవాటి వరకు విత్ డ్రా చేయలేదు అనౌన్స్ చేయలేదు ఆ కుర్రాడి వెళ్లి సంతకం పెట్టమే కాకుండా అక్కడ చిన్న చింతగా పనులు కూడా చేర్చుకుంటున్నారంటే ఈ దుర్మార్గం ఆగుతుంది అని చెప్పి ప్రశ్నిస్తున్నారు ఇప్పటికే వాళ్ళు తిరగని చోటు లేదు పెట్టని అర్జీ లేదు ఇవ్వాల వరకు ఆ కేసులో ఎటువంటి పురోగతి లేదు ఆ కేసుని విత్డ్రా చేయటంలో ఎటువంటి చర్యలు తీసుకోవడం సతీష్ ని దత్త అరెస్ట్ చేసి ఏ రకమైనటువంటి థర్డ్ డిగ్రీ ఉపయోగించారో వింటే ఉండే చెరువైపోదు రెండు లక్షల డబ్బు ఇస్తావు నీ మీద కేసు లేకుండా చేస్తావు నువ్వు ఒప్పుకోకపోతే మీ అమ్మానాన్ని కాల్ చేస్తావు అని చెప్పి బెదిరించారు ఈ కొనాడు కొట్టిన దెబ్బలకి ఇవ్వాళ్ళకి కూడా అన్నం కలుపుని తినలేని పరిస్థితిలో ఉన్నాడు ఈ కుర్రాడు చూడండి పంతొమ్మిది పంతొమ్మిదేళ్ల కుర్రాడు ఉండాల్సిన శరీరం అనేది అట్లాగే పెద్దదుర్గారావుని ఐదు రోజుల పాటు కంటిన్యూస్ గా థర్డ్ డిగ్రీ ఉపయోగించి చెప్పుకోవడానికి వీలు లేనంత దుర్మార్గంగా ప్రవర్తించి ఇక్కడ మైలవరం పోలీస్ స్టేషన్లోనూ థర్టీ డిగ్రీ ఉపయోగించారు చివరికి సెర్చ్ వారెంట్ లేసి హెబియస్ కార్పస్ వేస్తారనే భయంతో పెద్ద దుర్గరావుని వదిలేశారు తప్ప దయదారు ఇంత దుర్మార్గం చేసిన పోలీసుల మీద ఇవాళకి కూడా యాక్షన్ తీసుకోకపోతే సమాజానికి ఏ సందేశం పంపిస్తున్నారో నేను అనుకున్నాను అంటే పేదవాళ్ళకి ఏ రకమైనటువంటి రాజకీయ ఆధారం అండా లేని వాడికి రక్షణ అనేది లేదు అని చెప్పి మనం చెప్పదలుచుకున్నావా ఈ దుర్మార్గాన్ని ఇవ్వాలంటే కూడా మనకు నివృత్తి లేదు అని అంటే ఏ రకంగా అర్థం చేసుకోవాలి ఎటుపోతున్నాం పనులు మానుకుని కేసుల చుట్టూ తిరిగి యాభై యాభై చుట్టూ లక్ష రూపాయలు లక్ష రూపాయలు డిపాజిట్ కట్టి చలార్లు కట్టి ఆ పిల్లవాడిని రిలీజ్ చేసుకోవడానికి పెట్టిన డబ్బులతో పాటుగా ఐదు ఆరు లక్షల రూపాయల ఆ కుటుంబం ఖర్చు పెట్టాలి ఎక్కడి నుంచి వాళ్ళు పూర్తి చేసుకుంటారు వాళ్ళు చేసే తప్పు ఏంటి అసలు ఏ మాత్రం సంబంధం లేని కేసులో ఏ సాక్ష్యం లేనటువంటి కేసులో ఒక కుటుంబం ఇటువంటి బాధలు ఎందుకు పడాలి దీనికి రాజ్యం బాధ్యత వహిస్తుందా లేదా పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యత వహిస్తుందా లేదా రాజకీయ పార్టీలు బాధ్యత బాధ్యత ఎవరు అందరం ఆలోచించాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పోలీసుల ఈ కేసు దాన్ని సరిదిద్దాల్సినటువంటి అవసరం ఈ రోజున్న పరిపాలనా యంత్రాంగం మీద ఉంది ఖచ్చితంగా ఇది జరిగే వరకు ఆందోళన చేసి తీరుతాం ఈ పిల్లలకి దానికి న్యాయం జరిగే వరకు కూడా ఈ కేసుని వదిలిపెట్టొని చెప్పి కలిగి అక్రమంగా కేసులు పెట్టే కదా మీద వాడి మీద ఇంత యాక్షన్ తీసుకుపోతున్నా మీరు ఏ యాక్షన్ తీసుకోవတယ် కమిషనర్ ఆఫ్ పోలీస్ తీసుకోవాల్సింది పోలీస్ డీజీపీ తీసుకోవాల్సింది రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే ఈ కేసులో జరిగినటువంటి దుర్మార్గం పోలీసు దౌర్జన్యం మొత్తం రికార్డు మీదకు రావాలి ఎవరు చెప్తే చేశారో ఎవరు డైరెక్షన్ లో చేశారు అయింత కూడా ప్రజల ముందు ఉంచాల్సినటువంటి బాధ్యత ఈ గవర్నమెంట్ మీద ఇదే నెలల్లో సామాన్యులే ఇబ్బంది పడ్డారని నేను చెప్తున్నారు మీరు కూడా ఇబ్బంది పట్టేసారి పరిస్థితి కూడా ఉంది కదా నా నేను ఇబ్బంది పడితే ఇబ్బంది పడిన కెపాసిటీ నాకు ఉంది దాన్ని ఎదుర్కోగలిగిన కెపాసిటీ నాకు ఉంది ఏం కెపాసిటీ ఉంది చెప్పండి నేను ఇప్పుడు వీళ్ళతో వినత పత్రం వాయించాను సతీష్ మీద పెట్టినటువంటి దుర్మార్గపు అక్రమ కేసుని వెంటనే విత్డ్రా చేయాలి ఆ కేసును మూసేయాలి అతని మీద పెట్టినటువంటి బెయిల్ బాండ్స్ అన్ని రద్దు చేయాలి వాళ్ళు కట్టిన లక్ష రూపాయల చలాన్లు వెనక్కి ఇవ్వాలి అంతే కాకుండా మానసికంగా శారీరకంగా పెట్టిన క్షోభకి ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్ నష్టపరిహారం చెల్లించాల్సిందే ఆ నష్టపరిహారం మీరు పోలీస్ ఆఫీసర్ల దగ్గర రుసులు చేస్తారు లేకపోతే వాళ్ళతో ఆ పని చేయించినటువంటి రాజకీయ దుర్మార్గుల దగ్గర రుసులు చేస్తారు మీ ఇష్టం సతీష్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు ఎస్ఐలు ఉన్నారు కానిస్టేబుల్ ఉన్నారు వాళ్ళకి ఎవరు చెప్పి చేయించారో మాకు తెలియదు మీరు విచారణ చేసి తెలుసుకోండి ఎవరు చెప్పి చేయించారో ఆ రోజున కమిషనర్ చెప్పాడో డీజీపీ చెప్పాడో లేకపోతే రాజకీయ నాయకులు చెప్పారో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడో భాగ్యం తెలుసు మీరు విచారించుకోండి అంతేకాకుండా ఈ కుటుంబానికి జరిగిన నష్టానికి నష్టపరిహారం ఇవ్వాలని అని కూడా డిమాండ్ చేస్తూ ఈ రోజున సిపి గారిని కలుస్తాం అది జరిగేంత వరకు కూడా ఈ కేసును వదిలిపెట్టమని తెలియజేస్తాం ఈ కేసులో మొత్తం కేసు వివరాలన్నీ కోర్టులో ఉన్న కాగితాల ఆధారంగా మొత్తం పరిశీలించాం వాళ్ళు ఇప్పించినటువంటి దొంగ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లు కూడా పరిశీలించాం ఎఫ్ఐఆర్ లో ఉన్నది వేరు రిమాండ్ రిపోర్ట్లో ఉన్నది వేరు తర్వాత బెయిల్ పిటిషన్ వేస్తే బెయిల్ పిటిషన్లో కౌంటర్లో వేసినటువంటి వివరాలు కంప్లీట్గా వేరు అప్పటి వరకు లేని సాక్షులు కొత్తగా వస్తారు ఆ వచ్చిన సాక్షుల గురించి కూడా కౌంటర్లో రాయరు ఇరవై రెండో తారీఖున ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున బెయిల్ పిటిషన్ వేస్తే ఆ రోజున పోలీస్ డిపార్ట్మెంట్కి నెల రోజులు పట్టింది కౌంటర్ అయ్యడానికి మే ఇరవై మూడో తారీఖున కానీ వాళ్ళు కౌంటర్ అయ్యారు ఇరవై ఎనిమిదో తారీఖుకి బెయిల్ ఇస్తే దాని మీద మళ్ళా లంచ్ మోషన్ మూవ్ చేస్తున్నాం మేము హైకోర్టులో అని చెప్పి ఆ బెయిల్ మీద అతను విడుదల కాకుండా కూడా ఆఫ్ చేయడానికి ట్రై చేశాడు అక్కడికి జడ్జి గారు ముప్పై తారీఖు దాకా టైం ఇస్తే ఆ ముప్పై తారీఖుకి హైకోర్టు నుంచి ఏమేమి ఆర్డర్ రాకపోయేసరికి జూన్ రెండో తారీఖుని పిల్లోడు విడుదలయ్యాడు అంటే నిన్నటికే ఖచ్చితంగా సంవత్సరం నేను ప్రజలకు తెలియజేస్తున్నది ఒకటే నీతి నిజాయితీలు ఎక్కడ ఉంటాయో అని చెప్పి మీరు ఒక మనిషిని చూడదలిస్తే ఇక్కడ ఉన్నారు చూడండి ఇక్కడ ఉన్నారు చూడండి దీన్ని నిజాయితీ అంటారు అతన్ని పట్టుకెళ్లి ఐదు రోజుల పాటు చిత్రహింసలు పెడితే యాభై లక్షల డబ్బు ఇస్తాం మీకు సిటీలో వైసీపీలో పెద్ద పోస్ట్ ఇస్తాం మీద కేసు లేకుండా చేస్తాం కేవలం బోండా అమ్మ గారి పేరు చెప్పు ఆయన చెప్తే చేయించాను నేనే వెయ్యి రూపాయలు ఇచ్చి పిల్లడితో చేయించాను అని చెప్పి బలవంత పెడితే ససేమెరా నేను ఒప్పుకోను ఇటువంటి అబద్ధం నేను ఆడను ఇటువంటి తప్పు నేను చెప్పను అని చెప్పి నిజాయితీకి నిలబడిన ఈ పెద్ద దుర్గా రెండు లక్షల డబ్బు ఇస్తావు నీ మీద కేసు లేకుండా చేస్తావు లేకపోతే మీ అమ్మా నాన్నని కాల్ అన్నా సరే నీటికి నిలబడినోడు వీడు వన్ టూపి రోడు సతీష్ నిజాయితీ అంటే ఇట్లా ఉంటుంది చూడండి సినిమా హీరోల్లో కాదు సినిమా క్యారెక్టర్లో కాదు నిజాయితీ ఉండేది విజయతీ ఉన్న నిజమైన మనుషులే వీళ్ళకి న్యాయం చేయలేకపోతే సమాజంగా మనందరూ ఫెయిల్ అయినట్టే కాబట్టి దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు వీళ్ళకి పరిపూర్ణమైన న్యాయం జరిగేదాకా వీళ్ళకి సమాజంలో వీళ్ళ పట్ల మిగిలిన వాళ్ళు చూపించిన చిన్న చూపుని రూపు మాపేదాకా వీళ్ళ అమాయకత్వాన్ని నిర్దోషిత్వాన్ని నిరూపించేదాకా ఈ కేసు ఈ ఆందోళనని ఈ పోరాటాన్ని ఈ ప్రయత్నాన్ని కొనసాగిస్తామని చెప్పి జరిగింది ఎందుకంటే ఇవాళ వాళ్ళ వాళ్ళ కుటుంబ పరువు మర్యాదల సమస్య వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీలో కాబట్టి ఇప్పుడు సంబంధిత బాధ్యతలను తీసుకుని కమిషనర్ గారిని కలిసి ఆయనకి వినతి పత్రం ఇచ్చి నిర్దిష్టమైన హామీ పొందే వరకు వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తాం పన్నెండేళ్ల పాటు తన కేసుల గురించి కోర్టు కూడా వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే ప్రజలకి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం సన్నగిలిపోతారు దాని పర్యవసానమే తరాల్లో పోలీసులు చేసినటువంటి అతి దాన్ని ఖచ్చితంగా ఖండించాల్సిందే చట్ట విరుద్ధమైన పనులు రోడ్ల మీద ప్రజల్ని లాఠీలతో పెట్టి కొట్టి ఆ వీడియోలు బయటకు పంపించి అదేదో హీరోయిజం అనుకుంటే అది తప్పు పోలీసుల దగ్గర దర్యాప్తు చేయడానికి తప్పు చేసిన వాళ్ళని శిక్షించడానికి కావలసినంత హంగు కావలసిన చట్టాలు కావలసినంత సరంజామం వాళ్ళకు ఉంది ప్రొఫెషనల్ గా పనిచేయడం రాకపోతే మార్పులు కూర్చోవాలి అంతే తప్ప అన్ప్రొఫెషనల్ గా ఇట్లా రోడ్ల మీద వీడియోలు తీసి ప్రజల్లో ఒక రకమైనటువంటి భయానక వాతావరణం కలుగజేయడం మంచిది కాదు దాన్ని నేను ఖచ్చితంగా ఖండిస్తున్నాను కానీ పన్నెండేళ్ల పాటు తన మీద కేసులని కేసుల గురించి కోర్టు కూడా వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కోడికత్తి కేసులో వచ్చి సాక్షి ఇవ్వడానికి కూడా నిరాకరించే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో ముఖ్యంగా ఇంకొకటి చెప్తున్నా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ తగిలింది ఆయన స్టేట్మెంటే లేదు మొత్తం ఫైల్లో అంటే అసలైన బాధితుడు ఎవరికైతే దెబ్బ తగిలిందో ఆయన స్టేట్మెంటే ఉండదు కానీ కేసు మిగిచ్చేస్తారు నలభై ఐదు రోజుల పాటు ఒక అమ్మాయికుడిని తీసుకెళ్లి జైల్లో పెడతారు ఇది జగన్మోహన్ రెడ్డి గారి అందర్కాగన్ మేం పెట్టం కాదండి పోలీసులు ఈ కేసులో ఎవరి ప్రాబ్లం వల్ల ఇంత దుర్మార్గం జరిగిందో తేల్చాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది ఆ ఆ తేల్చే క్రమంలో అది ఎక్కడి వరకు వెళ్తుందో వాళ్ళు గెలుచాలి